Hi friends, welcome to Telugu Muchatlu channel.
ఈ మధ్య యాక్టర్స్ వరుస శుభవార్తలు చెప్తున్నారు. బుల్లితెర నటి మహేశ్వరి మొన్న మధ్య పండంటి బాబుకు జన్మనివ్వగా, లేడీ విలన్గా పేరు తెచ్చుకున్న శోభా శెట్టి ఎంగేజ్మెంట్ చేసుకుంది. తాజాగా ఈ లిస్ట్లోకి మరో సెలబ్రిటీ కపుల్ చేరిపోయారు.
Tollywood heroine Amala Paul పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. గత ఏడాది తన ప్రియుడు జగత్ దేశాన్ని పెళ్లాడిన ఈ ముద్దుగుమ్మ గతంలోనే ప్రెగ్నెన్సీని ప్రకటించింది. అయితే ఈరోజు తాజాగా మగబిడ్డకు జన్మనిచ్చినట్టు సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. బిడ్డను ఇంటికి తీసుకెళ్తున్న వీడియోను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది నటి అమలాపాల్. ప్రస్తుతం ఈ వీడియో అయితే నెట్టింట సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ నెల పదకొండవ తేదీన ఆమె మగబిడ్డకు జన్మనిచ్చినట్లుగా ఇన్స్టాగ్రామ్లో పంచుకుంది. దాదాపు వారం రోజుల తర్వాత బిడ్డ పుట్టిన విషయాన్ని నటి అమలాపాల్ ఇప్పుడు బయటపెట్టింది. అమలాపాల్ తమిళం, తెలుగు, మలయాళ సినిమాలో నటించి మంచి క్రేజ్ని సంపాదించింది. తెలుగులో ఇద్దరు అమ్మాయిలతో సినిమాలో ఈమె నటించింది. అంతేకాకుండా రామ్ చరణ్తో కూడా స్క్రీన్ షేర్ చేసుకుంది. మొత్తానికి వన్నంటి బిడ్డకు జన్మనిచ్చిన నటి అమలాపాల్కి కంగ్రాట్స్. మీరు కూడా ఆమెకు విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.